Hi everyone, welcome to SHIVA SHAKTI channel. Please subscribe my channel, like my videos, please support my channel. ఈ రీడింగ్లో ఎవరిదైతే తులారాశి, మీది తులారాశి అనుకోండి, మీ పర్సన్ కరెంట్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, మీ రిలేషన్ గురించి మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు అనేది ఈ రీడింగ్లో చూద్దాం. ఓకేనా? తులారాశి ఎవరిదైతే తులారాశి అయితే వారి పర్సన్ కరెంట్ ఎనర్జీస్, కరెంట్ ఫీలింగ్స్, అసలు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారనేది ఈ రీడింగ్లో చూద్దాం. ఓకే, జై శివశక్తి. ప్లీజ్ గైడ్ చేయండి పాప. ఇవన్నీ జనరల్ రీడింగ్స్ అండి, ఎవరికి ఎంతవరకు రిజనేట్ అవుతున్నాయో అంతవరకు తీసుకోండి. ఓకేనా? జై శివశక్తి. తులారాశి energies, Wheel of Fortune, Six of Pentacles, Ace of Cups, the Chariot, Death, the Moon, the World, Queen of Cups, King of Wands, Nine of Wands. Okay, ఎనర్జీ చూద్దాం. క్లారిఫికేషన్ చేస్తూ మాట్లాడతాను. మీ పర్సన్ ఎవరిదైతే తులారాశి, ఎవరిదైతే మీది, ఎవరిదైతే తులారాశి అవుతుందో వాళ్ళ పర్సన్ ఎనర్జీ ఇది. ఓకేనా? Okay. Wheel of Fortune, Six of Pentacles, Ace of Cups, the Chariot and King of Wands, Death, Moon and the World and Queen of Cups and Nine of Wands. Okay. Wheel of Fortune clarification పాప. ఎస్, మీ పర్సన్ సపరేషన్లో ఉన్నారండి 100%. చాలా ఓవర్ థింకింగ్ చేస్తున్నారు ఇక్కడ మీ పర్సన్. One more. Oh my God, third party situation ఉందండి మీ రిలేషన్లో 100%. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ చూపిస్తుంది ఇక్కడ and Three of Swords, third party situation. 100% మీ రిలేషన్లో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉంది అండ్ మీ ఇద్దరి మధ్యన సపరేషన్ నడుస్తుంది. ఈ సపరేషన్లో మీ పర్సన్ చాలా చాలా ఓవర్ థింకింగ్ చేస్తున్నారు. ఓకే, ఇక్కడ మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారంటే ఏదైతే థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉందో ఆ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ రిలీజ్ చేయాలని ఆలోచిస్తున్నారు. అదే చాలా ఓవర్ థింకింగ్ చేస్తున్నారు మీ పర్సన్. Three of Swords clarification. Yes, ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్తో కాన్ఫ్లిక్ట్ సిచ్యువేషన్ నడుస్తుందండి. ఎక్కడైతే తను థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో స్టక్ అయిపోయారో అక్కడ కాన్ఫ్లిక్ట్ సిచ్యువేషన్ నడుస్తుంది, ఫైట్ నడుస్తుంది, ఆర్గ్యుమెంట్ చేస్తున్నారు అక్కడ. Five of wands. ఇక్కడ ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ చాలా మ్యానిపులేటర్, చాలా మ్యానిపులేటింగ్ చేస్తుంది మీ పర్సన్ని. ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ నుంచి 100% వాక్ అవే చేయాలనుకుంటున్నారు మీ పర్సన్ ఇక్కడ నుంచి.
Seven of Swords. చాలా హోప్తో ఉన్నారు. డెఫినెట్గా ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఎండ్ చేస్తానని చాలా హోప్తో ఉన్నారు మీ పర్సన్. ఆ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ పూర్తిగా ఎండ్ చేస్తాను, ఆ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ నుంచి బయటకు వచ్చేస్తాను అని హోప్తోనే ఉన్నారు. అదే దీర్ఘంగా ఎక్కువ ఆలోచిస్తున్నారు మీ పర్సన్. Okay, Six of Pentacle clarification, the High Priestess clarification. Okay, Ten of Swords clarification. Okay, me పర్సన్ ఎక్కడైతే హ్యాంగ్డ్ మ్యాన్ పొజిషన్లో ఉన్నారో ఆ సిచ్యువేషన్ ఎండ్ చేసేయాలనుకుంటున్నారు. Ten of swords. ఎక్కడైతే తను హ్యాంగ్డ్ మ్యాన్ పొజిషన్లో ఉన్నారో ఆ సిచ్యువేషన్ ఎండ్ చేసేసేయాలనుకుంటున్నారు. ఆ సిచ్యువేషన్ ఎండ్ చేసి వచ్చి మీ రిలేషన్లో బ్యాలెన్స్ని తీసుకురావాలనుకుంటున్నారు మీ పర్సన్. ఓకే, ఆ సిచ్యువేషన్ ఎండ్ చేసేసి వచ్చి మీ రిలేషన్లో బ్యాలెన్స్ని తీసుకురావాలనుకుంటున్నారు. Okay, Ace of Cup clarification పాప. ఎస్, ఈ రిలేషన్లో 100% రీయూనియన్లోకి రావాలనుకుంటున్నారు, రీస్టార్ట్ చేయాలనుకుంటున్నారు, మీ గురించి ఆలోచిస్తున్నారు మీ పర్సన్. అండ్ మెసేజ్ కానీ కాల్ కానీ చేయాలనుకుంటున్నారు, మీతో మాట్లాడాలనుకుంటున్నారు. ఏస్ ఆఫ్ కప్స్, మీ పర్సన్ ఎమోషనల్గా థింక్ చేస్తున్నారు, ఎమోషనల్గా కనెక్ట్ అవ్వాలనుకుంటున్నారు మీతో. డెఫినెట్గా మీ రిలేషన్లో రీయూనియన్ కోరుకుంటున్నారు. ఒక స్మాల్ జెస్చర్, హాయ్ హలో అలా ఒక మెసేజ్ అనేది చేయాలనుకుంటున్నారు. The Chariot clarification. Yes, Knight of Cups. డెఫినెట్గా మీ పర్సన్ మీ లైఫ్లోకి తిరిగి రావాలనుకుంటున్నారు. Okay, and Knight of Cups, మీకు తన లవ్ ప్రపోజల్ని ఇవ్వాలనుకుంటున్నారు, మ్యారేజ్ కమిట్మెంట్ని ఇవ్వాలనుకుంటున్నారు 100%. King of Wands clarification. Yes, some సిచ్యువేషన్లో మీ పర్సన్ చాలా బర్డెన్ ఫీల్ అవుతున్నారు. ఈ బర్డెన్ సిచ్యువేషన్ నుంచి తను వాక్ అవే చేయాలని దీర్ఘంగా ఆలోచిస్తున్నారు. ఇక్కడ చూడండి ఎంత ఓవర్ థింకింగ్ చేస్తున్నారు మీ పర్సన్. ఇక్కడ చాలా ఓవర్ థింకింగ్ చేస్తున్నారు. దేని గురించి ఇంత ఓవర్ థింకింగ్ చేస్తున్నారంటే, ఏ సిచ్యువేషన్లో అయితే తను బర్డెన్ ఫీల్ అవుతున్నారో, ఏ సిచ్యువేషన్లో అయితే తను సఫర్ అవుతున్నారో అక్కడి నుంచి తను వాక్ అవే చేయాలనుకుంటున్నారు. Ten of Wands clarification. Yes, 100% walk away చేయాలనుకుంటున్నారు. ఎక్కడైతే తను సఫర్ అవుతున్నారో అక్కడి నుంచి, ఆ బర్డెన్ నుంచి 100% వాక్ అవే చేయాలని, ఆ సిచ్యువేషన్ నుంచి బయటకు వచ్చేయాలని మీ పర్సన్ ఆలోచిస్తున్నారు. ఎయిట్ ఆఫ్ వాండ్స్ ప్లాన్ చేస్తున్నారు. అక్కడి నుంచి వాక్ అవే చేయడానికి మీ పర్సన్ ఇక్కడ ప్లాన్ చేస్తున్నారు. ఏదైతే బర్డెన్ ఉందో తన లైఫ్లో ఆ బర్డెన్ నుంచి బయటికి రావడానికి మీ పర్సన్ ప్లాన్ చేస్తున్నారు. ఓకే, డెఫినెట్గా అక్కడి నుంచి బయటకు వచ్చేయాలనుకుంటున్నారు. డెత్ క్లారిఫికేషన్ పాప, డెత్ క్లారిఫికేషన్. ఎస్, మీ పర్సన్ ఈ ట్రాన్స్ఫర్మేషన్ ద్వారా పవర్లోకి వస్తారండి. ఆల్రెడీ మీ పర్సన్ ఎనర్జీ ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతుంది. ఇక్కడ ఈ ట్రాన్స్ఫర్మేషన్ ద్వారా తను పవర్లోకి వస్తారు, స్ట్రెంగ్త్లోకి వస్తారు. స్ట్రెంగ్త్లోకి వచ్చి ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఎండ్ చేసి ఆ సిచ్యువేషన్ నుంచి వాక్ అవే చేస్తారనమాట. The Emperor clarification.
ఎస్, 100% చెప్పాను కదా, ఈ ట్రాన్స్ఫర్మేషన్ ద్వారా తను పవర్లోకి వస్తారు, స్ట్రెంగ్త్లోకి వస్తారు. ఏ సిచ్యువేషన్లో అయితే తను స్టక్ ఎనర్జీ ఉన్నారో ఆ సిచ్యువేషన్ ఎండ్ చేసేస్తారు. ఓకే, ఈ సిచ్యువేషన్ ఎండ్ చేసి ఈ స్టక్ ఎనర్జీ నుంచి బయటకు వచ్చేసి మీ రిలేషన్లో రీబర్త్ చేస్తారు, రీస్టార్ట్ చేస్తారు. The moon clarification. Yes, the moon energy. ఒకవేళ మీ పర్సన్ ఎనర్జీలో మూన్ మదర్ ఎనర్జీ ఎక్కువ ఇక్కడ డామినేట్ చేస్తూ ఉంటే, మీ పర్సన్ని మదర్ ఎనర్జీ మీ పర్సన్ ఎక్కువ కంట్రోల్ చేస్తూ ఉండటం, కండిషన్స్ పెడుతూ ఉండటం, మీ పర్సన్ చాలా మ్యానిపులేటింగ్ చేయటం, ఇలా చేస్తూ ఉంటే డెఫినెట్గా ఈ మదర్ ఎనర్జీ నుంచి కూడా మీ పర్సన్ ఎమోషనల్లీ విత్డ్రావల్ అయిపోవాలనుకుంటున్నారు, బయటకు వచ్చేయాలనుకుంటున్నారు. ఓకే, the world clarification పాప. ఎస్, ఏ సిచ్యువేషన్లో తను జగ్గులు చేస్తున్నారో ఒక సిచ్యువేషన్ని పూర్తిగా ఎండ్ చేసేయాలనుకుంటున్నారు, ఒక సైకిల్ని. టూ ఆఫ్ పెంటికల్ క్లారిఫికేషన్ చూడండి, Two of Pentacles and Two of Wands. 100% me person లైఫ్లో మీరు కాకుండా ఆప్షన్ ఉంది. అది ఫ్యామిలీ అయ్యి ఉండొచ్చు, మదర్ అయి ఉండొచ్చు, లేకపోతే అదర్ పర్సన్ అన్న అయి ఉండొచ్చు. మీ రిలేషన్లో మదరా లేకపోతే అదర్ పర్సనా. ఓకే, సో డెఫినెట్గా ఆ సిచ్యువేషన్ని ఎండ్ చేసేయాలనుకుంటున్నారు, ఆ సైకిల్ని ఎండ్ చేయాలనుకుంటున్నారు. Queen of Cups, Six of Swords clarification. Me పర్సన్ ఇక్కడ మీ కప్పుని యాక్సెప్ట్ చేయకుండా మీ నుంచి దూరంగా వెళ్ళిపోయారు కదా, ఎందుకు వెళ్ళారు, ఎందుకు వెళ్ళాల్సి వచ్చింది అనేది క్లారిటీ ఇస్తారు. ఇక్కడ మీ ప్రేమని, మీ కేరింగ్ని, మీ ఎమోషనల్స్ని ఏమి అర్థం చేసుకోకుండా మీ కప్ని తిరస్కరించి, మీ కప్ని యాక్సెప్ట్ చేయకుండా మీ లైఫ్ నుంచి వాక్అవే చేసిన మీ పర్సన్ ఇప్పుడు తిరిగి వచ్చి మీకు క్లారిటీ ఇవ్వాలనుకుంటున్నారు. అండ్ ఈ రిలేషన్ని ఇలా చేయడానికి కారణమైన వాళ్ళని కట్ ఆఫ్ చేయాలనుకుంటున్నారు. ఎవరి వల్ల అయితే, ఎవరు కండిషన్స్ పెట్టడం వల్ల, ఎవరు కంట్రోల్ చేయడం వల్ల, ఎవరు మ్యానిపులేటింగ్ చేయడం వల్ల మీ పర్సన్ మిమ్మల్ని వదిలేసి వెళ్ళారో, మీకు కమిట్మెంట్ ఇవ్వకుండా అండ్ మీ కప్ని యాక్సెప్ట్ చేయకుండా వెళ్ళారో వాళ్ళని కూడా కట్ ఆఫ్ చేయాలనుకుంటున్నారు. And Nine of Wands clarification పాప, Nine of Cups. Yes, me పర్సన్ wish fulfilment ఏమో మీకు నైట్ ఆఫ్ పెంటికల్ కమిట్మెంట్ ఇవ్వాలని. ఓకే, డెఫినెట్గా మీకు కమిట్మెంట్ ఇవ్వాలనేది తన విష్ ఫుల్ఫిల్మెంట్. బట్ భయం, ఎందుకు భయం తనకి, ఎందుకు భయంగా ఉంది? భయాన్ని కట్ ఆఫ్ చేస్తారండి. ఎందుకు అసలు భయం? ఫ్యామిలీ ఫియర్ ఉందండి మీ పర్సన్కి.
100% family fear. ఇక్కడ మదర్ ఎనర్జీ మీ పర్సన్ని చాలా కంట్రోల్ చేస్తుంది. మదర్ ఎనర్జీ వల్లనే తను భయపడుతున్నారు, ఫ్యామిలీ వల్లే తను భయపడుతున్నారు. ఫ్యామిలీ వల్లే మీకు కమిట్మెంట్ ఇవ్వలేదు. మ్యారేజ్ అయిన వాళ్ళైనా మ్యారేజ్ కాని వాళ్ళైనా ఫ్యామిలీ వల్లే మీ ఇద్దరి మధ్యన సపరేషన్ వచ్చినా, ఇద్దరి మధ్యన గొడవలు వచ్చినా, సో ఈ సిచ్యువేషన్ పూర్తిగా ఎండ్ చేసి మీ పర్సన్ తప్పకుండా మీ రిలేషన్లోకి తిరిగి రావాలనుకుంటున్నారు. తను చేసిన తప్పుకి మీకు క్లారిటీ ఇవ్వాలనుకుంటున్నారు. పవర్లోకి వచ్చి తను పూర్తిగా స్టక్ ఎనర్జీ నుంచి పూర్తిగా ఎండ్ చేసేసి బయటికి రావాలనుకుంటున్నారు. ఓకే, బట్ మీ పర్సన్ మీ లైఫ్లో తిరిగి రావడానికి కానీ మీకు కమిట్మెంట్ ఇవ్వడానికి కానీ టైం పడుతుంది. ఎందుకంటే Knight of Pentacle, Knight of Cup, slow energy. Okay పాప, ఎంత టైం పట్టొచ్చు? సపోజ్ ఎంత టైం పట్టొచ్చు? ప్లీజ్ గైడ్ చేయండి. టెంపరెన్స్ ఎంత టైం పట్టొచ్చు? 7 మంత్స్ కానీ 7 వీక్స్ కానండి. ఇది నేను టారో రీడింగ్ ప్రకారం తీశాను. ఓకే, అందరం మనం డివైన్ టైమింగ్ కోసం వెయిట్ చేయాలి. బట్ నేను టారో రీడింగ్ బట్టి నేను డివైన్ అడిగి తీశాను. 7 డేస్. 7 డేస్ అంటే లక్కీ పర్సన్కి అయితే 7 డేస్లోనే అయిపోతుంది రీయూనియన్. లేదు అంటే మీ పర్సన్ ఇక్కడ ట్రాన్స్ఫర్మేషన్ ద్వారా హీల్ అవ్వాలి, పవర్లోకి రావాలి అండ్ కర్మబంధాన్ని రిలీజ్ చేసుకోవాలి, తన తప్పులు తెలుసుకోవాలి అండ్ ఈ రిలేషన్ గురించి మీ గురించి అర్థం చేసుకోవాలి అండ్ తిరిగి వచ్చి మీకు కమిట్మెంట్ ఇవ్వాలి. ఇదంతా ప్రాసెస్ జరగాలంటే తన ఎనర్జీ పూర్తిగా ట్రాన్స్ఫర్మేషన్ ద్వారా హీలింగ్ నడవాలి. హీలింగ్ ద్వారా తన ట్రాన్స్ఫర్మేషన్ అవుతారు అండ్ తన ఎనర్జీ పూర్తిగా తనలో ఉన్న చక్రాస్ కూడా పూర్తిగా యాక్టివేట్ అవ్వాలి. ఓకే, కొంచెం టైం పడుతుంది ఎట్లా అయినా సరే. సో 7 వీక్స్ కానీ 7 మంత్స్ కానీ టైం పట్టవచ్చు. ఓకే, ఇంతకు మించి కూడా ఎక్కువే పట్టవచ్చు. బట్ మన టారో రూపంలో 7 అని వచ్చింది కాబట్టి 7 weeks and 7 days. Okay.